నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే పావు బాజీ అనమాట. నేను ఫైనలీ అనుకోని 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 మా పిల్లలకి ఇచ్చిన మాట నిలుపుకున్నా. నేను వాళ్ళకు ప్రామిస్ చేసిన పావు బాజీ అనేసి ఫైనలీ వాళ్ళకి ఇచ్చిన మాటనైతే నిలబెట్టేసినాను, నిలబెట్టుకున్నాను అనమాట. పావు బాజీ అయితే చేసి, కానీ బయట తిన్న ఎంత తిన్నా పావు బాజీ అసలు మనసు నిండదు, కడుపు నిండదు. నిజంగా అంటున్నా, ఎంత తినాలనిపించి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుంది, ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. కానీ ఇంట్లో చేసుకొని మన టేస్ట్కి తగ్గట్లు చేసుకొని తింటే ఆ తృప్తే వేరు ఉంటుంది. నిజంగా నాకైతే చాలా చాలా మంచిగా మంచిగా అనిపించింది అనమాట. ఫుల్ హ్యాపీగా ఉంది నాకు పావు బాజీ ఫైనలీ చేసుకొని తిన్నందుకు. పిల్లలు కూడా మస్తు ఖుషి ఉన్నారు. మా టోకీ కూడా పావు తిన్నది, బాజీ అయితే తిన్నది కదా ఆమె. బటర్ పెట్టిస్తే మంచిగా పావు తిన్నది, ఫ్రై చేసి ఇస్తే మా టోకీ కంపల్సరీ తినాల్సిందే ఏదైనా. చాలా టేస్ట్ అయింది పావు బాజీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక్క చెట్టు మీద కోతులం కదా. Please bye.